కోరుకొండ మండలం కాపవరం మాజీ గ్రామ సర్పంచ్ మరియు టీఎన్టీయూసీ సభ్యులు తెలగంశెట్టి శ్రీను నివాసం వద్ద మీడియా సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా ఆయన మీడియాతో మాట్లాడుతూ ముఖ్యమంత్రి Nara Chandrababu Naidu, deputy C M Pawan Kalyan, M L A Balarama Krishna, RUDA chairman Boddu Venkataramana Chowdary, C M coordinator Pendurthi Venkatesh ఆశీస్సులతో తనను టీఎన్టీయూసీ రాష్ట్ర సభ్యులుగా నియమించినందుకు ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేశారు. తనకు ఇచ్చిన పదవిని బాధ్యతగా చేపడతానని తెలియజేస్తూ తెలుగుదేశం పార్టీకి రాష్ట్ర ప్రజలకు వెంకటేశ్వర స్వామి ఆశీస్సులు ఉండాలని కోరారు. అదేవిధంగా టీఎన్టీయూసీ చైర్మన్కి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేశారు.
టీఎన్టీయూసీ స్టేట్ డైరెక్టర్గా నాకు అవకాశం ఇచ్చిన గౌరవ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి, అలాగే ఉప ముఖ్యమంత్రి వర్యులు పవన్ కళ్యాణ్ గారికి, అలాగే విద్యాశాఖ మాత్యులు నారా లోకేష్ బాబు గారికి, అలాగే టీఎన్టీయూసీ చైన్ చైర్మన్ గారు రఘురామరాజు గారికి, మరియు రాజానగరం స్థానిక శాసనసభ్యులు గౌరవనీయులు బత్తుల బలరామకృష్ణ గారికి, Rajanagaram Telugu Desam party incharge RUDA chair chairman గారు అయినటువంటి శ్రీ బొడ్డు వెంకటరమణ చౌదరి గారికి, తెలుగుదేశం పార్టీ నాయకులకు, తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులకు, మరి పత్రికా విలేకరులకు అందరికీ కూడా పేరు పేరున నా హృదయపూర్వకమైన నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. మరి టీఎన్టీయూసీ స్టేట్ డైరెక్టర్గా నాకు ఒక పదవి ఇచ్చారనేసి అందరూ అనుకుంటున్నారు. నేనైతే అది పదవి అని నేను అనుకుంటలేదు, ఒక బాధ్యత, ఒక బాధ్యతగా నాకు అది అప్పచెప్పారు. ఖచ్చితంగా నాకు ఎంతో నమ్మకంతో, అంటే ఒక గ్రామస్థాయి నాయకుడు నేను, మరి స్టేట్ లెవెల్లో నాకు అవకాశం కల్పించారంటే వాళ్ళ నమ్మకాన్ని ఒమ్ము చేయకుండా ఏ విధంగా అయితే చేయాలనేసి ఖచ్చితంగా అలా చేసి నాకు ఎవరైతే సహకరించారో వాళ్ళందరి మనసులో కూడా గెలుచుకుంటాననేసి ఈ సందర్భంగా మీకు నేను తెలియజేసుకుంటున్నాను. చాలామంది అంటూ ఉంటారు, తెలంగాణ స్త్రీని వెనకాల ఏముంది, తెలంగాణ స్త్రీని ముందు ఏముంది, పక్కనే ఉందని చాలామంది అంటూ ఉంటారు. ఉంది, నా వెనకాల బలమైందే ఉంది. నా వెనక, నా ముందు, నా అన్ని పక్కల కూడా తెలుగుదేశం పార్టీ ఉంది, తెలుగుదేశం పార్టీ నాయకులు ఉన్నారు, తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులు ఉన్నారు. అదే నా బలం, అదే నా బలం. అందుకనే నేను ఎప్పుడు కూడా తెలుగుదేశం పార్టీ అంటే చాలా ఇష్టంగా ఉంటాను, ఇష్టంగా పనిచేస్తాను. ఏదన్నా పని నాయకులు పని చెప్తే అది ఖచ్చితంగా ఏమైతే చెప్పారో అది కూడా తూచా తప్పకుండా ఖచ్చితంగా పని చేసి చూపిస్తాను. అందుకనే నన్ను అధిష్టానం గుర్తించింది, మరి ఈ స్థాయికి నన్ను తీసుకెళ్ళిందంటే నేను నిజంగా చాలా అదృష్టవంతుని అనేసి ఈ సందర్భంగా మీకు నేను తెలియజేసుకుంటున్నాను. ఎందుకంటే తెలుగుదేశం పార్టీ కాపవరం గ్రామంలో మా ఇంట్లో పుట్టింది. మొట్టమొదటిసారిగా తెలుగుదేశం పార్టీ జెండా కట్టింది మా నాన్నగారు.
జెండా పట్టింది మా నాన్నగారు. అదేవిధంగా ఆయన లేకపోయినప్పటికీ కూడా ఆ జెండాని నా భుజం మీద పెట్టుకుని ఆ రోజు నుంచి ఈ రోజు వరకు తెలుగుదేశం పార్టీ ఎనభై మూడులో స్థాపించారు. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు జరుగుతూ ఉంది. అప్పటి నుంచి ఇప్పుడు వరకు ఒకే పార్టీలో ఒకే మాటగా ఒకే పాటగా ఇప్పుడు వరకు అదే విధంగా నేను ముందుకు నడుస్తూ ఉన్నాను. పార్టీలు మారటం కానీ, ఏదన్నా ప్రలోభం పెడితే దానికి లొంగటం కానీ, ఎన్ని కష్టాలు వచ్చినా దాన్ని ఇష్టంగా తీసుకున్నాను, ఎన్ని బాధలు వచ్చినా దాన్ని కూడా ఇష్టంగా తీసుకున్నానే తప్ప పార్టీ అంటే పార్టీ మారటం కానీ, పార్టీ నుంచి విడటం కానీ, పార్టీకి ద్రోహం చేయటం కానీ అటువంటి ఎప్పుడు కూడా నా జీవితంలో చేయలేదు, చేయబోను, చేయను కూడా.